ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
ముగ్గు వేయడం అనే సాంప్రదాయం గురించి ఎన్నో రకాలుగా వింటూ వచ్చాం. అయితే ముగ్గు వేయడంలో కూడా కొన్ని జాగ్రత్తలు, నియమాలు పాటించాలి. అప్పుడే ముగ్గుతో ప్రయోజనాలు పొందగలుగుతాం. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటారు. ముగ్గును పలుచోట్ల పలు రకాల పేర్లతో పిలుస్తారు. రంగోలి, రంగవల్లి, చౌపురానా, మదన, కల్పన ఇలా ముగ్గు విభిన్నమైనటువంటి పేర్లను కలిగి ఉంది. ఇంట్లో దేవుడి మందిరం దగ్గర తులసికోట వద్ద పసుపు రాసిన గుమ్మాలు, అంటే ద్వారానికి ఉండే గడప మీద బియ్యపు పిండితోనే ముగ్గు వేయడం సాంప్రదాయంగా వస్తుంది. అందుకే ఇంటి బయట, ఇతర ప్రదేశాల్లోనూ ముగ్గులు వేయడం. ఇలా వేయడం వెనుక శాస్త్రీయ, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయి. ముగ్గు వేయడం వెనుక సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయని తెలుసు. ముగ్గు వేయడం వల్ల ఆడవాళ్లకు వ్యాయామం అవుతుంది. వంగి లేవడం కారణంగా వాళ్లకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. అందుకే రోజు ఇంటి ముందు ముగ్గు వేసే సంప్రదాయం తీసుకువచ్చారు. ఇంటి ముందు ముగ్గులు పసుపు కుంకుమ వేస్తున్నారా? అయితే ఏమవుతుందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముగ్గు వేసే పొడిని ముగ్గు పిండి అని కూడా అంటారు. బియ్యపు పిండితోనో లేదా రెండు కలిపిన మిశ్రమంతోనూ రంగవల్లి వేస్తారు. అన్ని పురాణాల్లో రంగవల్లి ప్రస్తావన కనిపిస్తుంది. చాలామంది ముగ్గులు పసుపు కుంకుమలు వేసుకుంటారు. పువ్వులు చల్లుతూ ఉంటారు. అలా ముగ్గులు పసుపు కుంకుమలు, పువ్వులు వేస్తే ఏమవుతుంది? అసలు వేయవచ్చా, వేయకూడదా అనే విషయాన్ని కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణ కథ కూడా ఉంది. అదేంటంటే కొన్ని యుగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువు ఉన్నాడు. ఆ గురువుగారికి లేకలేక పుట్టిన ఒక కొడుకు ఏదో ఒక జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పుత్రశ్లోకంతో ఆ గురువుగారు దేవుడు గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. తన కుమారుడిని బ్రతికించమని కోరుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు గురువుగారితో, నీతో సహా రాజ్య ప్రజలందరూ కూడా వాకిలిని ఊడ్చి శుభ్రం చేసి రంగవల్లి తీర్చిదిద్దమని చెప్తాడు. వెంటనే వెళ్లి గురువుగారు ఈ విషయాన్ని రాజుతో చక్కగా ప్రజలంతా వాకిల్లో ఊడ్చి శుభ్రం చేసి వారికి వచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు. గురువుగారు మాత్రం తన ఇంటి ముందు తన కొడుకు ఆకారంతో ముగ్గులు వేస్తాడు. బ్రహ్మ సంతోషించే అతనికి కుమారుడిని బ్రతికిస్తాడు. అప్పటినుంచి ప్రజలందరూ కూడా ఉదయం, సాయంత్రం వాకిల్లో ఊడ్చి ముగ్గులు వేయడం అలవాటుగా చేసుకున్నారు. ముగ్గు వేసే దానికి రెండు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యమేదో జరుగుతుంది అని అర్థం.
అలా గీతలు గీయకపోతే దుష్ట శక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయని, అలాగే లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటకు వెళ్లిపోతుందని పెద్దలు చెబుతుంటారు. దేవత పూజలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వేయడం మన ఆచారం. అలా వేసిన చిన్న ముగ్గుకి కూడా అడ్డగీతలు తప్పనిసరి. ఇంటి ముందు లేదా గడప ముందు లేదా గేటు ముందు ముగ్గులు భాగంగా గీసే రెండు అడ్డగీతలు ఇంకా దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండు గీతలు గీసి ఉంటే అక్కడే శుభకార్యాలు, మంగళకరమైన పనులు ఏవో జరుగుతున్నాయని గుర్తు. పండుగల సమయంలో ఈ విధంగా ఖచ్చితంగా ముగ్గులు వేయాలి. ఏదైనా పూజ చేస్తూ ఉన్నా దైవాన్ని ఉంచే పీఠం ముందు మధ్యలో చిన్న ముగ్గు వేసిన సరే నాలుగు వైపులా రెండు అడ్డగీతలు తప్పక వేయాలి. నక్షత్రం ఆకారం వచ్చే విధంగా గీతలతో వేసిన ముగ్గు భూత, ప్రేత, పిశాచాలను ఆ దరిదాపుల్లోకి రాకుండా చూస్తుంది. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. ఇలాంటి ముగ్గులు యంత్ర, తంత్రశాస్త్ర రహస్యాలను కూడా ఉండడం వలన మనకు హాని కలిగించే చెడు శక్తులను దరిచేరనీయవు. తులసి మొక్క దగ్గర అష్టాదళపత్రం వేసి దీపారాధన చేయాలి. యజ్ఞ యాగాదులలో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. దైవ కార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. నూతన వధువరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టూ పక్కన పుష్పాలు తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అమ్మవారు మహావిష్ణుయందు నిత్యం ముగ్గులు వేస్తున్నా ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైవిధ్యం రాదని దేవి భాగవతం బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. పండుగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. కొంతమంది ముగ్గులు రోజు వేయలేక పెయింట్ పెట్టేస్తూ ఉంటారు. వాటిని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్యపిండితో ముగ్గు పెట్టాలి. అప్పుడే అది ముగ్గు అవుతుంది. పూర్వం రోజులలో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇంటింటికి తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉండదో ఆ ఇంటికి వెళ్లేవారు కాదు. వారే కాదు, అడుక్కునేవారు కూడా ముగ్గులేని ఇళ్లకు వెళ్లేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరుగుతుందని అర్థం. అందుకే మరణించిన వారి ఇంట్లో కర్మలు చేస్తుంటే ఆ రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గులు వేయరు. అలాగే ముగ్గులు ఎప్పుడైనా సరే తెల్లవారుజామున తెల్లవారుజాము 5:30 నుండి ఉదయం 6:30 లోపు వేసేయాలి. ఈ సమయంలో వేస్తేనే లక్ష్మీదేవి ప్రసన్నత అనేది ఆ ఇంటికి కలుగుతుంది. ఇక ముగ్గు వేసే సమయంలో చాలామంది ముగ్గులు పసుపు కుంకుమను వేస్తూ ఉంటారు. కాని అలా వేయకూడదు. ఏ ఇంట్లో పెళ్లి కార్యక్రమం మొదలవ్వాలి అన్న పసుపును కొట్టడంతోనే ప్రారంభమవుతుంది. అలాంటి పవిత్రమైన పసుపు కుంకుమలను వేయకూడదు. ఎవరు ఇంటి ముందు అయితే ముందు వేసి అందులో పసుపు కుంకుమను చల్లుతారు. ఆ ఇంట్లో ఎవరో అనుకోకుండా తొక్కే అవకాశం ఉంది. పవిత్రమైన పసుపు కుంకుమలు తొక్కడం వలన అశుభం జరుగుతుంది. మరి కొంతమంది ముగ్గుపై పుష్పాలు వేస్తుంటారు. కానీ అలా కూడా చేయకూడదు. పుష్పాలను ఒక గొబ్బెమ్మలలో మాత్రమే పెట్టాలి. ఆ గొబ్బెమ్మ మనం ముగ్గుపై పెట్టాలి. పండుగ సమయంలో లేదా సంక్రాంతి రోజున వేసే ముగ్గులు రంగులు వేసుకోవచ్చు. కానీ పసుపు కుంకుమలు కాళ్లతో తొక్కకూడదు. ఈ విధంగా జాగ్రత్తగా ముగ్గులు వేసుకుంటూ మన వాకిలిని రంగురంగుల హరివిల్లుగా మార్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది. మన పెద్దలు చెప్పిన నియమాలను పాటిస్తూ నిత్యం వాకిలిని శుభ్రపరిచి ముగ్గులు వేయడం ద్వారా మన ఇల్లు కుటుంబ శుభశాంతులతో ఉండగలుగుతాము. అయితే పసుపు కుంకుమలు, పుష్పాలు ముగ్గులులో చల్లకూడదని పురాణాలు చెబుతున్నాయి. ఇలా శాస్త్రోక్తంగా ముగ్గులు వేయడం, నాలుగు వైపులా అడ్డగీతలు గీయడం వంటి చిన్న చిన్న నియమాలు పాటించాలి. ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ మన పూర్వీకులు చెప్పిన విధంగా ప్రతిరోజు ముగ్గులు వేయడం ద్వారా మన ఇంటికి శుభం, ఐశ్వర్యం తీసుకురాగలుగుతాం. మా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.